హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel Mana inti Mamta. ఈరోజు మా తెలంగాణ సాంప్రదాయం విశేషమైన గౌరీదేవి పూజ గురించి షేర్ చేస్తున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఇంకా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ కూడా ప్రెస్ చేసేయండి. వీడియోలోకి వెళ్ళిపోతే ఇక్కడ నేను గౌరీదేవి పూజ అన్నాను కాబట్టి గౌరీ అంటే మన ఇంటి ఆడబిడ్డను, అంటే మా మన ఇంట్లో ఆడపడుచుని గౌరీదేవిగా మేము భావిస్తాము. ఇంకా గౌరీదేవికి పూజ అంటే ఇలా కుండల రూపంలో మేము చేస్తాము. వాటినే మేము దొంతుల్లాగా పిలుస్తామన్నమాట. మీకు అందరికీ తెలిసే ఉంటుంది దొంతులు. దొంతులు అంటే ఇలా మట్టి కుండలు ఉంటాయన్నమాట. ఆ మట్టి కుండలో గౌరీదేవి నివసిస్తుంది అనేసి మా పూర్తి నమ్మకము. అందుకనేసి ఇలా అయితే మేము పూజ చేస్తూ ఉంటాము. ప్రతి సంవత్సరము దీపావళి కంటే ఒక్కరోజు ముందు అయితే ఈ దొంతుల సామ్రాజ్యాన్ని ఇలా అయితే బయటికి తీస్తాము. ఇలా పెట్టెలో కానీ, ఏదైనా డబ్బాలో కానీ, ఏదైనా బాక్స్లో కానీ ఈ దొంతులను అయితే ఇలా దాచిపెడతాము. ఎందుకంటే ఇవి పగలకుండా ఉండాలి కాబట్టి. ఇంకా ఇందులో బొమ్మలు కూడా దాచిపెట్టామన్నమాట. ఎందుకంటే బొమ్మలు కొలువులాగా స్టెప్స్ వైజ్గా మేము మంచిగా అలంకరణ అయితే చేస్తాం కాబట్టి. ఇంకా అన్నీ కూడా మట్టి కుండలు, మట్టి దొంతులు, మట్టి బొమ్మలే అన్నమాట. రాజులు మహారాజులు తవ్వకాలలో వజ్రాలు వైడూర్యాలు బయటపడినట్టు మా ఇంట్లో మేము తవ్వకాలు చేస్తే ఇలా మట్టి కుండలు, మట్టి దొంతులు, బొమ్మలు ఇలా అయితే బయటపడుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే మేము అంత జాగ్రత్త వీటిని దాచిపెట్టుకుంటాము. ఒక సెంటిమెంట్ అన్నమాట. ఇవి ఎక్కడ కూడా విరగొద్దు, క్రాక్ రావద్దు, పగలొద్దు. ఏదన్నా జరిగిందనుకోండి మాకు ఇంకా భయాలే అన్నమాట. అయ్యో ఇట్లా జరిగిందేంది, అలా అయిందేంది, ఏమవుతుందో ఏంటో, అదొక మైండ్లో అపోహలాగా పడిపోతుంది. ఏదైనా జరగరాంది జగ్ జరిగిందనుకోండి, అయ్యో ఇందుకే జరిగింది, ఇలా పగిలింది కాబట్టే ఇందుకే అయ్యింది, ఇంకా మైండ్ అంతా ఇదే ఉంటుందన్నమాట. అంత సెంటిమెంట్గా భావిస్తాము ఈ గౌరీదేవి పూజని. ఇంకా అంతా కూడా బాక్స్లో నుంచి తీసి బయట అయితే ఇట్లా పెట్టేశాము. మొత్తం కూడా ఇవన్నీ క్లీన్ చేసుకోవాలి. ఒక తడి క్లాత్ తీసేసుకొని మంచిగా బయట లోపట అంతా కూడా శుభ్రం చేసుకోవాలి. ఎంత బాక్స్లో దాచిపెట్టినా కూడా కొంచెమన్నా దుమ్ము ధూళి ఉంటుంది కదా. అలాగే పోయిన సంవత్సరము మనము పెట్టిన బొట్లు, పసుపు కుంకుమ అట్లా గంధంతో అలంకరణ చేస్తాం కదా, అవన్నీ కూడా ఉంటాయి కాబట్టి మంచిగా శుభ్రంగా క్లాత్ తోటి అయితే తుడిచేసుకోవాలి. ఇక ఇక్కడ చూసిర్రా, నేనైతే ఇక్కడ ఈ పిచ్చుకలన్నీ క్లీన్ చేస్తున్నాను కదా. దీనికైతే ఒక పెద్ద స్టోరీ ఉంది. అదేంటా అంటే నా చిన్నప్పటి నుంచి ఉన్న ఈ పిచ్చుకలు అన్నమాట. నేను సెకండ్ క్లాస్లో చదివేటప్పుడు నేను స్వయంగా పొదుపు చేసి, అంటే సేవ్ చేసి మనీ తోటి తీసుకున్న పిచ్చుకలు అనమాట. సెకండ్ క్లాస్ అంటే దాదాపు ఫార్టీ ఇయర్స్ అవుతుండే ఉండొచ్చు.
మరి మా అంటే మా స్కూల్ నుంచి మాకందరికీ కూడా ఎగ్జిబిషన్కి తీసుకెళ్లారు స్కూల్ వాళ్ళు, అందరి పిల్లల్ని అందరికీ కూడా. అప్పుడు మా అమ్మ నాకు ఫైవ్ రూపీస్ ఇచ్చింది, అంటే ఏదైనా స్నాక్స్ తీసుకొని తిను అనేసి. అప్పట్లో ఫైవ్ రూపీస్ అంటే మినిమం ఫైవ్ హండ్రెడ్తో సమానం ఇప్పుడు. కానీ నేను ఆ ఫైవ్ రూపీస్ తోటి స్నాక్స్ తినకుండా ఆ పిచ్చుకలు కొనేసుకొని ఇంటికి తీసుకొని వచ్చానంట. సో ఎంత హ్యాపీ ఫీలింగ్ అనమాట. అందరూ కూడా పిచ్చుకలు కొనడం ఏంటి ఫైవ్ రూపీస్ ఇస్తే తినకుండా, సో అప్పుడే అంత సేవింగ్ ఉన్న ఉన్నదంటే ఎంత గ్రేట్ కదా. సో అప్పుడప్పుడు ఫీల్ అవ్వాలి మనం, ప్రౌడ్ ఫీల్ అవ్వాలి. సో అదొక ప్రౌడ్ మూమెంట్ అనమాట. ఇంకా కూడా నేను అలా దాచి అంత బాగా పెట్టుకున్నాను అనేసి. ఇంకా అన్ని బొమ్మలు కూడా తూడ్చేసి, అన్ని దొంతులు కూడా తూడ్చేసి ఇక్కడ రెడీగా ఆరబెడుతున్నాను అనమాట. ఇవి వచ్చేసి వెండి దొంతులు. వెండి దొంతులు కూడా ఉంటాయి. ఇదో ఇది కూడా ఒక ఆచారమే, ఆనవాయితీ. అమ్మమ్మ వాళ్ళు మన్మరాళ్ళకి ఇస్తారనమాట. ఫస్ట్ మన ఇంట్లో ఆడపిల్ల జన్మించిందనుకోండి, ఆ పాపకి వాళ్ళ అమ్మమ్మ దొంతులు, మట్టి దొంతులు రెండు, అంటే జతగా, జోడు అంటారు, జతగా రెండు మట్టి దొంతులు, అలాగే వెండి దొంతి రెండు కూడా ఇవ్వచ్చు, లేని పక్షంలో ఒకటి కూడా ఇవ్వచ్చు. వెండి దొంతి, అలాగే స్వీట్ బాక్సు, అమ్మకి పాపకి ఇద్దరికి కూడా బట్టలు, కుదిరితే వాళ్ళ నాన్న కూడా పెట్టవచ్చు. సో ఇలా వాటితో పాటు ఒక బొమ్మ కూడా ఇవ్వాలి కంపల్సరీగా. సో ఇలా ఒక ఆచారము ఆనవాయితీ మా తెలంగాణ సాంప్రదాయంలో ఉంది. సో నేనైతే అక్కడ దొంతులని అలంకరణ చేస్తూ ఉన్నాను, తుడిచి అంతా కూడా. ఇక్కడ మా పాప చూసారా బయట అలంకరణ చేస్తుంది, మంచిగా వాకిట్లో ముగ్గు పెట్టేసి గడపల పక్కన కూడా ఇలా అలంకరణ చేసేసింది. కలర్ కలర్స్ తోటి ముగ్గులు పెట్టేసి చక్కగా దీపాలు పెట్టడానికి సిద్ధంగా రెడీగా మంచిగా ఆ వాకిట్లో ఇలా ముగ్గు అయితే వేసేసింది. సో ఇంట్లో ఒక ఆడపిల్ల ఉండాలనేసి అందుకే అంటారేమో. ఇంకా నేనైతే అన్ని దొంతులు మంచిగా ఇట్లా గంధం, బొట్లు, పసుపు, కుంకుమతోటి అలంకరణ చేసేసాను. ఇంకా ఎక్కడ కూడా ఒక బొమ్మ కూడా మనం వదిలిపెట్టొద్దు. ప్రతి ఒక్క బొమ్మకి, చిన్న వస్తువుకి కూడా మనము బొట్లు పెట్టాలి. మట్టి దొంతులకి బొట్లు పెట్టేసిన తర్వాత వెండి దొంతులకు కూడా నేను గంధం బొట్టు పెట్టేశాను. అలాగే లక్ష్మీ అమ్మవారికి కూడా గంధం బొట్టు పెట్టేసి అన్నీ కూడా ఇలా సిద్ధంగా చేసుకున్నాను. అన్నీ ఒకేసారి ఇలా సిద్ధం చేసుకున్నామంటే టకాటకా ఇంకా మనము అలంకరణ చేసేసుకోవచ్చు. ఇంకా ఇక్కడ వచ్చేసి దొంతులలో వేయటానికి మురుమురాలు, అంటే వీటిని వరి ప్యాలాలు అంటాము. వరి ప్యాలాలు ఇలా సపరేట్గా, మురుమురాలు కొంచెం డిఫరెంట్గా ఉంటాయి. ఇలా ప్యాలాలు మాత్రం వరి వడ్లతో చేస్తారు కదా అచ్చంగా, అవి ఇంకా ఇలా ఉంటాయన్నమాట, కొంచెం సాఫ్ట్గా మెత్త మెత్తగా. ఇవి లక్ష్మీ అమ్మవారికి చాలా ప్రీతికరం అన్నమాట. ఇవి కంపల్సరీగా దొంతులలో మేము వేస్తాము. అలాగే ఇవి వచ్చేసి బత్తీసలు అంటాము, చక్కెరతో చేస్తారు ఈ బత్తీసలు. ఇవన్నీ కూడా లక్ష్మీ అమ్మవారికి ప్రీతికరం అన్నమాట. ఇవి దొ కంపల్సరీగా ఈ దొంతులలో అయితే కొంచెం కొంచెంగా వేసుకోవాలి.
పూర్వంలో మన నానమ్మలు, అమ్మమ్మలు, తాతయ్యలు ఒక పెద్ద రూమ్ అయితే పెట్టుకునే వాళ్ళనమాట. ఈ ధనధాన్యాలను దాచిపెట్టడానికి పెద్ద గోళాలు అనేవాళ్ళు, పెద్ద పెద్ద కుండలు, మట్టి కుండలు, గోళాలు అనేవాళ్ళం మా సైడ్ అయితే. వాటిలో ధనధాన్యాలను ఒకే దగ్గర సేకరించి ఏడాది పొడుగుతా కూడా అందులో నుంచి కొంచెం కొంచెం తీసుకుంటూ వాళ్ళు తినటానికి ఉపయోగించుకునే వాళ్ళు. అలా గోళాలలో, మట్టి కుండలలో అప్పట్లో దాచుకుంటే ఇప్పుడు మనము ఇలా దొంతులు అనే రూపంలో అంటే ధనధాన్యాలు అమ్మవారి ఎదురుగా పెట్టి పూజ చేసుకుంటున్నాము. ఈ బత్తీసలు, వరి పేలాలు కాకుండా మనము ఇందులో వడ్లు కానీ ధాన్యం కానీ ఏదైనా ఇందులో నింపుకొని అమ్మవారి ఎదురుగా పెట్టవచ్చు. ఎందుకంటే అమ్మవారి అనుగ్రహం లేనిది మనకు ఏమీ జరగదు, ఏమీ దొరకదు, ఏమీ లభించదు కూడా. అందుకే అమ్మవారి అనుగ్రహం కోసం అమ్మవారికి ఇలా ఇష్టమైనవన్నీ కూడా సేకరించి అమ్మవారి ఎదురుగా పెట్టి పూజ చేసుకోవడమే. ఇంకా ఈ సంవత్సరం వచ్చి నేను తీసుకొచ్చిన కొత్త దొంతి ఇదే అన్నమాట. ప్రతి సంవత్సరం కూడా రెండు జతగా రెండు దొంతులు తీసుకొచ్చి ఇంకా దొంతులతో పాటు ఒక బొమ్మ కూడా తీసుకొస్తామన్నమాట. మట్టిదే తీసుకొస్తాము. ఇలా పూజించి అంటే గంధం బొట్టుతోటి అలంకరణ చేసిన తర్వాత ఇందులో ప్యాలాలు, బత్తీసలు వేసుకొని ఆ తర్వాత కంకణం కట్టుకోవచ్చు, లేదంటే పూల మాల కూడా కట్టుకోవచ్చు. నేనైతే అన్నీ సిద్ధం చేసేసాను. ఇంకా పూజా రూమ్లోనే నేను ఇక్కడ దొంతులను స్టెప్ వైజ్గా పెట్టాలనుకుంటున్నాను కాబట్టి ఇక్కడ నేను రెడీ చేసుకుంటున్నాను. సో స్టెప్ వైజ్ అంటే ఇది స్టాండ్ అనమాట, చెక్కతో చేసినది, స్టెప్స్ లాగా ఉంది. నేను తర్వాత ఎప్పుడైనా వీడియోలో షేర్ చేస్తాను. ఒక క్లాత్ అయితే వేసేసాను. ఆ తర్వాత కొంచెం బియ్యం వేసేసి మొదటిగా అయితే లక్ష్మీ అమ్మవారిని కూర్చోబెడుతున్నాను. లక్ష్మీ అమ్మవారిని ఇక్కడ నేను కూర్చోబెట్టిన తర్వాత వెండి దొంతులు పెట్టాను. ఆ తర్వాత ఇంకా కొత్త దొంతి తీసుకొచ్చాను కదా, ఆ దొంతి కూడా పెట్టేశాను. సో ఇలా అన్ని దొంతులు కూడా సెట్ చేసేసాను. సో చూడండి, దొంతులు సెట్ చేసిన తర్వాత ఎలా ఉందో మా దొంతుల కొలువు, అంటే బొమ్మల కొలువు. ఇంకా రకరకాల బొమ్మలు కూడా పెట్టుకోవచ్చు. సో నేనైతే కొంచెమే పెట్టాను. బొమ్మల కొలువు ఎంత ఓపిక ఉంటే అంత పెద్దగా స్టెప్స్ వైజ్గా మనం పెట్టుకోవచ్చు. నేనైతే పూజా రూమ్లోనే చిన్నగా ప్లేస్లోనే పెట్టేశాను. ఇంకా ఇలా తప్పకుండా పసుపు గౌరమ్మనైతే చేసుకొని పెట్టుకోవాలి. గణపతి గౌరమ్మ మేమైతే ఇలా రెండుగా పె చేసి పెడతామన్నమాట. తమలపాకులో గౌరీ గణపతిని చేసి పెట్టాను. ఆ తర్వాత అవి మురుమురాలు ఉన్నాయి కదా, వడ్ల పేలాలు, అవన్నీ కూడా ఇలా చల్లుకోవాలి. బత్తీసలు, చక్కెర, పంచదార చిలుకలు అన్నీ కూడా ఇలా అమ్మవారి దగ్గర అయితే పెట్టేశాను. ఆ తర్వాత దీపాలలో అన్నీ సిద్ధం చేసుకున్న తర్వాత దీపం అయితే ఏకహారతితోటి వెలిగిస్తూ ఉన్నాను. దీపాలు చూడండి, ఇవి కూడా పింగాణి బొమ్మలు అంటాం కదా, ఆ బొమ్మలు అన్నమాట. ఎంత ముద్దుగా ఇలా దీపం పట్టుకొని చేతిలో కూర్చున్నారో. ఇంకా దీపం జ్యోతిం పరబ్రహ్మ స్వరూపిణి కాబట్టి దీపజ్యోతికి నమస్కారాలు తెలుపుతున్నాను. పసుపు, కుంకుమ, అక్షతలు వేసి పుష్పం సమర్పించి ఇంకా దీపజ్యోతికి నమస్కారాలు తెలుపుకున్న తర్వాత ఇక్కడ గణేశునికి మొదటిగా అయితే మనము పూజించాలి. గణపతి శ్లోకం అయితే అందరికీ వచ్చిందే. మనం ఏ పూజ చేసినా, ఏ పండగ చేసినా, ఏ దీపం వెలిగించినా కూడా మనము నోట్లో మనం శ్లోకం అయితే చెప్పుకుంటూ వెలిగించాలి. దీపం వెలిగించినా కూడా, పూజ చేసుకున్నా కూడా. సో నేనైతే శుక్లాంబరధరమే శ్లోకం చెప్తూ వెలిగించాను, పూజ కూడా చేశాను. గణపతి మహారాజుకి పూజ చేసి అగరబత్తులతోటి ధూపం చూపించేసి నైవేద్యం కూడా గణపతి మహారాజుకి సమర్పించి ఒక చిన్న బెల్లం ముక్క అయినా సరే, ఒక రెండు అరటి పండ్లైనా సరే గణపతి మహారాజుకి నైవేద్యం సమర్పించి హారతి ఇచ్చేసి ఇంకా మన గౌరీదేవి పూజ అయితే చేసుకోవాలి. చాలా సింపుల్ అన్నమాట. నైవేద్యాల విషయానికి వస్తే మనం ఏ పిండి వంటలైనా చేసి పెట్టవచ్చు. ఇంకా దీపావళి అనగానే తీపి పదార్థాలే చేస్తాం కదా ఎక్కువ మట్టుకి. మేమైతే ఇంట్లో చేసిన వంటకాలే అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. బయట నుంచి తెచ్చిన స్వీట్ బాక్స్ కూడా పెట్టుకోవచ్చు, కానీ మేము ఎక్కువ మట్టుకి ఇంట్లోనే చేసి అమ్మవారికి సమర్పిస్తూ ఉంటాము. ఇంకా నే మేమైతే ఇక్కడ గులాబ్ జామున్ చేసి అమ్మవారికి సమర్పించాము. ఈ donthulu మరి ఎన్ని రోజులు పెట్టుకోవాలి అనేసి అంటే మూడు రోజులు కానీ ఐదు రోజులు కానీ పెట్టుకొని పూజ అయితే చేసుకోవాలి. మరి రోజు పొద్దున సాయంత్రం దీపారాధన అయితే చేయాలి. అలాగే అమ్మవారికి తప్పకుండా మంగళహారతి అయితే ఇవ్వాలన్నమాట. అమ్మవారికి మంగళహారతి అంటే చాలా ప్రీతికరము. ఇలా ప్లేట్లో రెండు దీపాలు వెలిగించుకొని అమ్మవారికి మంగళహారతి ఇవ్వాలి. ఒక రెండు కానీ మూడు కానీ ఐదు కానీ పాటలు పాడేసి మంగళహారతి ఇవ్వాలి. మనకు పాటలు రావు, మరి ఏం చేయాలి అంటే ఫోన్ ఉంది కదండి, ఫోన్లో మంగళహారతి పాట పెట్టేసుకొని ఏం చక్కగా అమ్మవారికి మనకు వచ్చిన పాట అయినా పాడుకోవచ్చు, లేదా ఫోన్ ద్వారా అయినా మనము వింటూ మనం అంటూ కూడా మనము ఇలా ఆరతి మంగళహారతి అయితే ఇవ్వాలి. మాకు పాటలు రావు కదా అనేసి స్కిప్ అయితే చేయొద్దు. తప్పకుండా మంగళహారతి ఇచ్చిన తర్వాత మళ్ళీ కర్పూర హారతి, కర్పూర నీరాజనం కూడా ఇవ్వాలన్నమాట. సో ఇలా donthula పూజ, donthulu ఇలా పెట్టుకోవాలి. గౌరీదేవికి పూజ ఇలా చేసుకోవాలి. తప్పకుండా నైవేద్యాలు కూడా పొద్దున ఒక రకం, సాయంత్రం ఒక రకం, రెండు పూటలు కూడా నైవేద్యాలు సమర్పించాలి. అలాగే మనం చెంబులో నీళ్ళు కానీ ఏమైనా పెడుతూ ఉంటాం కదా, పొద్దున మార్చాలి, సాయంత్రం కూడా మార్చి అమ్మవారి దగ్గర అయితే ఇలా పూజ చేసుకోవాలి. సాయంత్రం పూజ చేసుకోవాలి అంటే కాళ్ళు చేతులు కడుక్కొని చేస్తే సరిపోతుందా అంటే కాదండి. శుభ్రంగా స్నానం అయితే చేసుకొని ఆ తర్వాతనే అమ్మవారికి పూజ చేసుకోవాలి. ఎంత శుద్ధిగా, ఎంత భక్తిగా, ఎంత నిష్టగా, ఎంత శుభ్రతగా చేస్తే అంత మనకే మంచిది.
అంబమంగళం జగదాంబ మంగళం, అంబమంగళం జగదాంబ మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం. వాణి మంగళం కళ్యాణి మంగళం, వాణి మంగళం కళ్యాణి మంగళం. ఓంకార స్వరూపిణి దేవి మంగళం, ఓంకార స్వరూపిణి దేవి మంగళం. అంబ మంగళం భ్రమరాంబ మంగళం, అంబ మంగళం భ్రమరాంబ మంగళం. పరమశివుని హృదయ రాణి గౌరి మంగళం, పరమశివుని హృదయ రాణి గౌరి మంగళం. జనని మంగళం జగజ్జనని మంగళం, జనని మంగళం జగజ్జనని మంగళం. ముల్లోక సంచారిణి అమ్మ మంగళం, ముల్లోక సంచారిణి అమ్మ మంగళం. శక్తి మంగళం శివ శక్తి మంగళం, శక్తి మంగళం శివ శక్తి మంగళం. అర్ధనారీశ్వర గౌరి మంగళం, అర్ధనారీశ్వర గౌరి మంగళం. లలిత మంగళం శుభచరిత మంగళం, లలిత మంగళం శుభచరిత మంగళం. శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం, శ్రీ త్రిపుర సుందరీ దేవి మంగళం. అంబ మంగళం జగదాంబ మంగళం, మంగళం జగదాంబ మంగళం.
అంబ.
అమ్మ మంగళం జగదాంబ మంగళం. మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం, మంగళారూపిణి గౌరి మంగళం.
మా donthulu pooja మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేసి కామెంట్ చేయండి. Bye friends.